వీక్షకులందరికీ నమస్కారం. మార్చి ముప్పైవ తారీఖున మారేటువంటి శనేశ్వరుడు కన్యారాశి వారిపై ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతున్నారు అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కన్యారాశి వారికి మార్చి ముప్పై లగాయతు ఏడవ స్థానమందు లోహమూర్తిగా శనేశ్వరుడు తన యొక్క సంచారాన్ని రెండున్నర సంవత్సరాల పాటు కొనసాగించబోతూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు షష్ఠ స్థానమందు యోగించినటువంటి శనేశ్వరుడు సప్తమ స్థానమందు అంత యోగించేటువంటి గ్రహం కాదు. ఎందుకంటే శనేశ్వరుని యొక్క షష్ఠ స్థాన స్థితి చాలా మంచిది. ధైర్య బుద్ధిర్వీర్య, ఇది ఏడవ స్థానంలో అంత ఫలితాన్ని ఇవ్వరు. ఎందువల్ల? షష్ఠ స్థానం అంటే త్రిషష్ఠ లాభ స్థానాల్లో పాపగ్రహాలు ఎక్కువగా యోగిస్తాయి. సప్తమము అనేటువంటిది ఒక కేంద్ర స్థానము, మనకు ఉండేటువంటి కంటక స్థానాల్లో ఒక ఒక కేంద్రము. మరి ఆ స్థానంలో శనేశ్వరుడు అంత అనుకూలము కాదు, అంత వ్యతిరేకము కాదు. సాధారణమైనటువంటి ఫలితాలనే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే యోగించే స్థానం కాదు, అవయోగాన్ని ఇచ్చే స్థానము కాదు. అర్ధాష్టమ అష్టమ స్థానాలుగా అంత ఇబ్బంది పెట్టరు. కానీ మరి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తారు అంటే వ్యాధి పీడాం ప్రవాసంచ అంతఃక్లేశం మహద్భయం అన్నారు. ఇక్కడ ప్రధానంగా శనేశ్వరుడు సప్తమ భావమందు దేశాంతరవాసాన్ని కలిగించేటువంటి గ్రహంగానే ఎక్కువ మంది చూస్తూ ఉన్నారు. అలాగే అంతఃక్లేశ, కొంత మానసికమైనటువంటి క్లేశములు, అది జనరల్గా ఎవరికైనా కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక మానసికమైనటువంటి క్లేశములు అంటే సమస్యలు ఉంటాయి. మహద్భయ అన్నారు, అంటే వాటి వల్ల ఏదో ఒక భయం వస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా సప్తమ స్థానము అనేటువంటిది ఒక రిలేషన్షిప్ ని సూచించేటువంటి స్థానం. ఇది జీవిత భాగస్వామికి సంబంధించి, అలాగే వ్యాపార భాగస్వామ్యులకి సంబంధించి, ఇలా భాగస్వామ్యాన్ని సూచించేటువంటి స్థానం. ఆ స్థానంలో శనేశ్వరుడి యొక్క ఫలితం వల్ల భాగస్వామ్యం దెబ్బతింటుంది అన్నారు. ఉదాహరణకి వివాహ వ్యవస్థ తీసుకుంటే జీవిత భాగస్వామికి ఈ శనేశ్వరుడు సప్తమ భావంలో ఉన్నందువల్ల మరి ఈ కన్యారాశి వారిని ఎవరైతే వివాహం చేసుకున్నారో వారికి ఆ భాగస్వామ్యం మధ్యలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. మ్యారిటీరియల్ ఇష్యూసో లేకపోతే మాట పట్టింపులో ఏదో చిన్న చిన్న తగువులు ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. దానివల్ల ఏంటి అంటే కొంత మానసిక ప్రశాంతత తక్కువ, అంతే తప్పితే ఇదేమి భయంకరమైన వ్యతిరేక స్థితి కాదు. ఏవో చిన్నపాటి తగువులు మాట పట్టింపులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఒకటి, భాగస్వామ్య వ్యాపారం చేస్తూ ఉండేటువంటి వాళ్ళల్లో కూడా ఈ శనేశ్వరుడు చిచ్చు పెడుతూ ఉంటారు. వారికి కూడా భాగస్వామ్యాన్ని దెబ్బతీసేటువంటి విధంగా శనేశ్వరుడు ఎక్కువగా ప్రోత్సాహకాన్ని ఇస్తూ ఉంటారు. ఇది రెండో విషయం. ఇక సౌఖ్యము అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. ప్రత్యేకించి చూడండి, కన్యారాశి వారికి ఇప్పటి వరకు ఉన్నటువంటి రోజులతో పోల్చుకుంటే రాబోయే రెండున్నర సంవత్సరాలు కొంత కష్టసాధ్యమైన జీవితం ఉంటుంది. అంటే ఏంటి, ఇప్పటి వరకు ఎంతో లగ్జరీగా ఉంటే కొంత దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. కొంతమంది కావాలని, అంటే మనం మన శరీరం పెరిగిపోతుంది, ఎక్కువ నడకకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, సైకిల్ దొక్కాలి, ఈ టైప్ ఆఫ్ మెయింటెనెన్స్ లోకి దిగుతూ ఉంటారు. మరి ఇప్పటి వరకు కార్ల మీద బళ్ళ మీద వెళ్ళేటువంటి వారికి నడక లేదా సైకిల్ అంటే మరి కష్టమే కదా. కానీ అది కూడా ఎందుకు, బరువు తగ్గడానికి అనేటువంటి ఒక ఆలోచన. ఏదైనా సరే శరీరం కష్టపడుతుంది, దానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఇది లగ్జరీ తగ్గడం, సౌఖ్యం తగ్గడం. అలాగేనేమో ఇంకో విషయం ఏంటి అంటే నిద్రా సౌఖ్యం తక్కువగా ఉంటుంది. ప్రధానంగా కన్యా రాశి వారిలో ఏమవుతుంది అంటే రాత్రిపూట నిద్ర పట్టదు. ఇది ఒక గొప్ప సమస్య. ఎంతోసేపు ప్రయత్నం చేస్తేనే కానీ నిద్ర పట్టనటువంటి పరిస్థితి. ఇది సాధారణమైన సమస్యగానే వారిలో కనబడుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే ఈ శనేశ్వరుడు మంచి ఎవరికి చేస్తారు అంటే విదేశాల్లో ఉన్నటువంటి వారికి, లేదా ఎవరైనా విదేశాలు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళకి, లేదా ఏదైనా డిస్టెన్స్ ఎడ్యుకేషను, లాంగ్ టర్మ్ కోచింగ్లు ఇటువంటివి ఎవరైతే తీసుకోవాలి అనుకుంటారో వారికి శనేశ్వరుడు మంచి చేస్తారు. తద్వారా పోటీ పరీక్షల్లో మంచి ఫలితం సాధించడం, విదేశీ యానం చేయడము, విదేశాల్లో స్థిర నివాసం, అక్కడ ఇల్లు కట్టుకోవడము, అక్కడ వ్యాపారం అభివృద్ధి చెందడం, అక్కడ ఉద్యోగం అభివృద్ధి చెందడం ఇత్యాది విషయాలన్నీ కూడా విదేశాల్లో ఉన్నటువంటి వారికి యోగిస్తాయి. అలాగే ప్రవాసము అన్నారు. ఇదే ప్రవాసము అంటే దేశాంతర్వాసం చేసేటువంటి పరిస్థితులకి కూడా కారణమవుతుంది. కాబట్టి కన్యారాశి వారిలో ఉన్నటువంటి పరిస్థితి చూసినప్పుడు శనేశ్వరుడు పీడించే గ్రహం కాదు, మానసికంగా కొంత ఇబ్బంది పెడుతూ ఉంటారు. మిగతా గ్రహాలు బలంగా ఉంటే మానసిక సమస్యలు తగ్గిపోతాయి. అందులో శనివత్త రాహు అన్నారు కాబట్టి, రాహు షష్ఠ స్థానంలోకి వెళుతూ ఉన్నారు కాబట్టి శనిచ్చే ఫలితాన్ని రాహు తీసేస్తారు. రాహు షష్ఠ భావంలో ఈ రాశి వారికి అనుకూలంగా మే ఇరవై ఒకటో తారీఖు దగ్గర నుండి ఉంటారు. కాబట్టి ఈ శనిచ్చే దోషాలను రాహువు తగ్గించి వేస్తారు. కాబట్టి భయపడాల్సిన పనేమి లేదు. ప్రత్యేకించి శని మార్పు వల్ల అయితే వీళ్ళు కోల్పోయింది ఏంటి అంటే షష్ఠ భావంలో శనేశ్వరుడు స్వతహాగా ఇచ్చేటువంటి శుభ ఫలితాలని మాత్రం వీరు మరి వాళ్ళు ఇప్పుడు ఆ ఫలితాలు రావు కాబట్టి ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మిగతావన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ రాహు ఇచ్చేటువంటి శుభ ఫలితాల మధ్యలో శని ఇచ్చేటువంటి దోషం కనబడదు. కాబట్టి శనేశ్వరుడు, అందులోనూ ఈ శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఈ ఫలితాల్లో మూర్తిత్వాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కన్యారాశి వారికి లోహమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి ఆయన ఇచ్చేటువంటి ఫలితం ట్వంటీ ఫైవ్ పర్సెంటే నెగిటివ్గా ఉంటుంది. కాబట్టి ఈ శని మార్పు వల్ల ఏమీ ఇబ్బంది లేదు, చక్కగా హాయిగా ఉండొచ్చు, ఏ విధమైన పరిహారాలు పాటించవలసిన పని లేదు. ఎవరైనా విదేశీయానాలు లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకుంటే చక్కగా పనికొస్తుంది. స్వస్తి.